Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అమెరికాలో ఆ, ఇండియన్ విద్యార్థులు అరెస్ట్ అయ్యారు సార్. సో ఇప్పుడు ఇది చాలా వైరల్ అయిపోతుంది. చాలా మంది ఇండియన్ విద్యార్థులు అక్కడ ఇప్పుడు ఒక భయంతో అయితే ఉన్నారు. అంటే పెద్ద ఎత్తున అరెస్టులు జరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. మరి ఎందుకు అరెస్ట్ అయ్యారు, ఎందుకు అరెస్టులు చేస్తున్నారు, మరి మిగతా ఇండియన్ విద్యార్థుల పరిస్థితి ఏంటి, అసలు ఎంతమంది ఉన్నారు సార్ అక్కడ?
యా, అమెరికాలో ఇండియన్ విద్యార్థులకు చాలా కష్టాలు ఎదురైనట్టు తెలుస్తుంది. ముఖ్యంగా టెన్షన్లో బతికే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మనకు తెలుసు, అమెరికాలో చదువుకోవడానికి వెళ్ళి అక్కడ ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చేసుకొని ఇక్కడ అప్పులు చేసే లేకపోతే ఎడ్యుకేషన్ లోన్ తీసుకుని ఎక్కువ మంది వెళ్తారు. సో అక్కడ పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ అప్పులు తీర్చుకొని తమను తాము అక్కడ తమ ఖర్చులు తాము చూసుకుంటూ మెల్లగా ఉద్యోగాలు చూసుకోవడం అనేది ఆ ప్యాటర్న్ అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. కానీ ట్రంప్ వచ్చినాక పెద్ద ఎత్తున ఇమ్మిగ్రేషన్ వాళ్ళని అక్కడ వలస వచ్చిన వాళ్ళని అందరినీ కూడా పంపించేస్తున్నాడు. అక్రమ వలసదారుల మీద ముందుగా వేటు వేసి మన ఇండియన్కి సంబంధించిన ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని కూడా సంకెళ్ళు వేసి మరీ డిపోర్టేషన్ అనేది చేశారు. అట్లాగే లాటిన్ అమెరికాలో మే చాలా దేశాలు కూడా, కొలంబియా లాంటి దేశాలని సంకెళ్ళు వేసి వాళ్ళని పంపించారు. వేలాది మంది, లక్షలాది మందిని డిపోర్టేషన్ చేయడం అనేది చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ట్రంప్ చేస్తున్నాడు. ఇప్పుడు రీసెంట్గా అంటే నిన్న భారతీయ విద్యార్థులు అరెస్ట్ అయిన వీడియో ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతుంది. ముఖ్యంగా ఇండియాలో అది భయాందోళనని క్రియేట్ చేస్తుంది. అంటే తమ పేరెంట్స్ అంతా కూడా ఆందోళనలోకి వెళ్ళిపోతున్నారు, మన విద్యార్థుల పరిస్థితి, మన పిల్లల పరిస్థితి ఏంటని. సో అసలు అక్కడ ఏం జరుగుతుంది అమెరికాలో, అసలు విద్యార్థులు మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకున్న వీసాలు ఏంటి, వాళ్ళు అక్కడ ఎటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు, ఇప్పుడు ఫ్యూచరు ఎలా ఉండబోతుంది, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. నిన్న వాళ్ళని అరెస్ట్ చేసింది ఐస్ అంటారు. ఐస్ అంటే immigration and customs enforcement department అని. అది బాగా పాపులర్ అయింది ఈ మధ్యకాలంలో, దాని పేరు ఐస్ అనమాట. అట్లాగే కస్టమ్స్ అండ్ బార్డర్ ప్రొటెక్షన్ అనేది బీపీ సిబిపి అని ఇంకొక ఫోర్స్ ఉంది. అట్లాగే డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఉంది. ఈ రకరకాల ఫోర్సెస్ ఇమిగ్రేషన్, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద, లేకపోతే ఒక పర్పస్లో వీసా తీసుకొని ఇంకొక పర్పస్లో పనిచేస్తున్న వాళ్ళ మీద పెద్ద ఎత్తున క్రాక్ డౌన్ అనేది మొదలైంది. సో ఇది నిన్న జరిగింది వచ్చి మిన్నసోటా అనే ఒక స్టేట్ ఉంది. మిన్న మిన్నసోటాలో సెయింట్ లూయి పార్క్లో ఒక ఇండియన్ రెస్టారెంట్లో పనిచేస్తున్న ఇద్దరు విద్యార్థుల్ని ఈ ఐస్ డిపార్ట్మెంటు నిన్న అరెస్ట్ చేసింది. ఆ వీడియో వైరల్ అవుతుంది. సో ఎందుకు వీళ్ళని అరెస్ట్ చేశారు ఇండియన్ విద్యార్థుల్ని అంటే, అక్కడ ఏంటంటే గత డిసెంబర్ నుంచి కూడా, లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి కూడా ఈ ఐస్ అనేది ఆపరేషన్ మెట్రో సర్జ్ అని ఒక ఆపరేషన్ని చేపట్టింది. దాదాపు రెండు నుంచి మూడు వేల మంది అక్కడ ఈ ఐస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మిగతా నేను చెప్పిన హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కావచ్చు, కస్టమ్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా రెండు నుంచి మూడు వేల మంది అక్కడ తిష్టవేసి అక్కడ గాలింపులు అనేవి చేస్తున్నారు. ప్రధానంగా అక్కడ సోమాలియా పాపులేషన్ ఎక్కువ ఉంది. దాదాపు డెబ్బై ఆరు వేల మంది సోమాలియా పాపులేషన్ అక్కడ ఉన్నారు. వాళ్ళని ట్రంప్ కూడా మొన్న కూడా they are garbage, the ఆ గార్బేజ్ అని క్లీన్ చేయండి అని కూడా చెప్పాడు. సో ఈ సోమాలియాలో ఎక్కువ మంది అక్కడ నుంచి వచ్చి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గా ఉన్నారు. గత మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఐదు వందల మంది సోమాలియన్స్ని అరెస్ట్ చేశారు. ఇంకొక రెండు వేల ఐదు వందల మందిని గుర్తించి వాళ్ళకి మార్చి డెడ్ లైన్ పెట్టారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మార్చి లోపల వాళ్ళు దేశాన్ని వదిలి వెళ్ళకపోతే వాళ్ళని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెడతామని చెప్పారు. ఈ సోమాలియా ప్రజల్ని అక్కడ పనిచేసే వాళ్ళని ప్రధానంగా టార్గెట్ చేసి చేస్తున్నారు. సో విపరీతంగా అక్కడ డే కేర్ సెంటర్స్కి, స్కూల్స్కి, రెస్టారెంట్లకి, చిన్న చిన్న మాల్స్కి పెద్ద ఎత్తున ఐస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి సెర్చ్ చేస్తున్నారు. ఈ సెర్చ్లో భాగంగానే ఇండియన్ స్టూడెంట్స్ దొరికారు. ఇండియన్ స్టూడెంట్స్ దొరికినప్పుడు వీళ్ళ దగ్గర ఏంటంటే ఓన్లీ ఎఫ్ వన్ వీసానే ఉంది. ఇక్కడ ఇండియన్ స్టూడెంట్స్ గురించి చెప్పాలంటే Indian students two thousand twenty four twenty five లెక్కల ప్రకారం మూడు లక్షల అరవై మూడు వేల పంతొమ్మిది మంది ఉన్నారు. ఇది మొత్తం అమెరికాలో ఉండే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్లో థర్టీ పర్సెంట్. అంటే నెం మొన్నటి వరకు చైనా నెంబర్ వన్గా ఉండేది, స్టూడెంట్లు ఎక్కువగా చైనా నుంచి వచ్చేవాళ్ళు. దాన్ని మనం ఇండియా దాటేసింది. ఇప్పుడు నెంబర్ వన్ ఇండియా ఉంది, నెంబర్ టూ చైనా ఉంది, నెంబర్ త్రీ సౌత్ కొరియా ఉంది. అంటే అమెరికాలో చదువుకునే ఇంటర్నేషనల్ విద్యార్థులు దాదాపు పదకొండు లక్షల మంది ఉంటే అందులో మూడు లక్షల అరవై మూడు వేల మంది ఇండియన్సే ఉన్నారు. అంటే థర్టీ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మొత్తం ఇంటర్నేషనల్ స్టూడెంట్స్లో ఇండియన్ స్టూడెంట్స్ ఉన్నారు. ఇండియన్ స్టూడెంట్స్ ప్రధానంగా రెండు రకాల పాస్పోర్ట్స్తో అక్కడికి వెళ్తుంటారు. ఒకటి ఎఫ్ వన్, ఇదే ఎక్కువ అనమాట. ఎఫ్ వన్ అంటే చదువుకోవడానికి వెళ్ళే విద్యార్థులకి ఎఫ్ వన్ పాస్పోర్ట్ ఇస్తారు. ఇది దీన్నే ఎక్కువగా స్టెమ్ అంటారు. స్టెమ్ అంటే science, technology, engineering and maths. ఈ డిపార్ట్మెంట్లలో ఎక్కువగా మన వాళ్ళు వెళ్తారు. దీన్ని స్టెమ్ అని పిలుస్తారు అక్కడ. ఇది కాకుండా రెండోది M one visa. M one visa అంటే vocational training, non academic training. అంటే మెకానికల్ ఇది కావచ్చు, లేకపోతే కాస్మెటాలజీ కావచ్చు, ఇలాగ రకరకాల వొకేషనల్ వృత్తి విద్యా కోర్సుల్లో చేరే వాళ్ళకి ఎం వన్ ఇస్తారు. ఈ రెండిటికి కూడా కొన్ని కండిషన్లు ఉంటాయి. అదేంటంటే ఆన్ క్యాంపస్ జాబ్, వారానికి ఇరవై గంటలు పనిచేయచ్చు, ఆన్ క్యాంపస్ జాబులు మాత్రమే చేయాలి. అంటే విత్ ఇన్ the క్యాంపస్లో క్యాంటీన్లు కానీ, అక్కడ ఏమన్నా పెట్రోల్ బంకులు కానీ, అక్కడ ఏమన్నా మాల్ కానీ ఉంటే అక్కడ పనిచేసుకోవచ్చు. కానీ మన విద్యార్థులకు అందరికీ అక్కడ జాబ్స్ దొరకవు, ఆన్ క్యాంపస్లో అందరికీ దొరకవు. అక్కడ కూడా మెరిట్ అవన్నీ చూసి సెలెక్ట్ చేసుకొని కొంతమందికి ఇస్తారు, మిగతా వాళ్ళు దొరకవు. అందుకని విద్యార్థులు ఏం చేస్తారంటే క్యాంపస్ బయట పెట్రోల్ బంకులు కావచ్చు, మాల్స్ కావచ్చు, మిగతా చోట్ల పార్ట్ టైం చేసుకుంటూ ఉంటారు. అక్కడ ఉన్న అమెరికన్ బిజినెస్ పీపుల్కి కూడా వీళ్ళు అవసరం. అమెరికాలో సెటిల్ అయిన ఇండియన్ రెస్టారెంట్లు ఇలాంటివి ఉంటాయి, వాళ్ళు ప్రిఫరెన్స్ ఇండియన్స్కే ఇస్తారు, ఇండియన్స్ అయితే కంఫర్టబుల్గా ఉంటుందని. అట్లాగే అమెరికన్స్ కూడా మన వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎందుకంటే వీళ్ళు హార్డ్ వర్క్ చేస్తారు, రెండోది తక్కువగా పనిచేస్తారు. అక్కడ ఏంటంటే మినిమం వేజెస్ ఇరవై నుంచి ముప్పై డాలర్లు పర్ అవర్ ఉంటుంది, దాన్ని భరించలేక మన వాళ్ళే తక్కువకి వస్తారని వీళ్ళని అక్కడ పెట్టుకుంటున్నారు. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. దీన్ని వచ్చి ఇప్పుడు ట్రంప్ డిస్టర్బ్ చేశాడనమాట. సో అందుకని ఇప్పుడు మన వాళ్ళు ఏంటంటే ఎక్కడైనా పని చేస్తామంటే పట్టుకొని వాళ్ళ అరెస్టులు చేస్తున్నారు. అలాగా మన విద్య నిన్న ఇద్దరు విద్యార్థుల్ని ఇలా పట్టుకొని ఒక రెస్టారెంట్లో పనిచేస్తున్నారని ఐస్ డిపార్ట్మెంట్ వెళ్ళింది. సో లాస్ట్ వీక్ కూడా ఒక కోర్టు అక్కడ కాలిఫోర్నియా కోర్టు అనుకుంటా, అమెరికాలో చదువుకున్న ఇండియన్ విద్యార్థులను అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టినప్పుడు అరెస్టింగ్ ప్రొసీజర్ సరిగా లేదని విడుదల చేసింది కోర్టు. ఇలాగ అక్కడ ఏంటంటే పెద్ద ఎత్తున ఇండియన్స్ మీద క్రాక్ డౌన్ అనేది మొదలైంది. ఆ మధ్య కూడా ఒక రాష్ట్రంలో సిక్కు డ్రైవర్స్ ఉంటారు, ట్రక్ డ్రైవర్స్, ట్రక్ డ్రైవర్స్ని లైసెన్స్ క్యాన్సిల్ చేసిన దాదాపు ఇరవై వేల మందికి పైన సిక్ డ్రైవర్స్ అక్కడ ఇబ్బందులు పడే వార్త కూడా వచ్చింది.
హ్మ్.
వాళ్ళందరూ కూడా కోర్టు కోర్టులో కేసులు వేశారు. ఇలాగా రకరకాలుగా అక్కడ ఏంటంటే క్రాక్ డౌన్ అనేది విద్యార్థుల మీద చేస్తున్నారు. అందుకని ఇంటర్నేషనల్గా అంటే ముఖ్యంగా మన ఇండియన్ విద్యార్థులు అక్కడికి వెళ్తున్న వెళ్ళడం అనేది ఈ మధ్యకాలంలో సెవెన్ టు టెన్ పర్సెంట్ పెరిగింది. ఎవ్రీ ఇయర్ రేటు పెరుగుతూ ఉంది. లాస్ట్ ఇయరే దాదాపు రెండు వేల మందికి పైన ఎన్రోల్ అయినట్టు చెబుతున్నారు. సో పోతున్న విద్యార్థులు ఏంటంటే జాగ్రత్తలు తీసుకోవాలా, డబ్బు ఉంటేనే అక్కడికి వెళ్ళాలి, అక్కడ పోయి ఏదో పార్ట్ టైం చేసుకొని సంపాదించుకుందాం అంటే కుదరదు. రెండోది ఏంటంటే ఇక్కడ సిపిటి, ఓపీటీ అని రెండు రకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి. సిపిటి అంటే కరికుల ప్రాక్టికల్ ట్రైనింగు, ఓపీటీ అంటే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగు. ఈ సిపిటి ఓపీటీ కింద పెట్టుకున్నప్పుడు కొంత వెసులుబాటు వస్తుంది వాళ్ళకి. అంటే మన ఎడ్యుకేషన్ అయిపోయినాక ది ఈ ఈ కింద ఎన్రోల్ చేసుకోవచ్చు, ఎన్రోల్ చేసుకున్నప్పుడు కొంత వెసులుబాటు వస్తుంది. సో అవేవి లేకుండా ఓన్లీ ఎఫ్ వన్ వీసానో ఎం వన్ వీసాతో విద్యార్థులుగా వెళ్ళి అక్కడ పనిచేద్దాం అనుకుంటే కుదరదు. అట్లా ఎవరన్నా వీళ్ళు నమ్మిస్తే ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు. కాబట్టి చదువుకోవడానికి పోయి ఆ దేశంలో అరెస్టులు అయితే బయట రావడం కూడా చాలా కష్టం. ఎందుకంటే అక్కడ లీగల్ సిస్టమ్ వెరీ కాస్ట్లీ. అక్కడ లా ఇక్కడ లాయర్ లాగా మనవాళ్ళు ఎవరో తెలిసిన వాళ్ళని పట్టుకొని వెళ్దామంటే కుదరదు. తెలిసిన వాళ్ళు ఉన్నా ఎవరున్నా అక్కడ వెరీ కాస్ట్లీ. కాబట్టి ఆ మధ్య కూడా నాకు తెలిసిన వాళ్ళు ఒక కేసులో ఎదుర్కొంటే ఒక అబ్బాయి ఇక్కడ వాళ్ళ నాన్న పొలం అమ్మి డబ్బులు పంపించాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. అమెరికాలో చదువుకోవాలనే కల అందరికీ ఉంటుంది, కానీ ఇవన్నీ చూసుకొని జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలి తప్ప అమెరికన్ డ్రీమ్ అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయి చదువుకుంటే జీవితం సెటిల్ అవుతుందని చెప్పి గుడ్డిగా వెళ్ళడం అయితే కరెక్ట్ కాదని చెప్తున్నారు. అక్కడున్న మన తెలుగు అసోసియేషన్, తెలుగు వాళ్ళు అయితే తెలుగు అసోసియేషన్స్తో కాంటాక్ట్ అవ్వడం, ఇండియన్స్ అయితే ఇండియాకి సంబంధించిన అనేక అసోసియేషన్లు ఉన్నాయి, వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మొత్తం రూల్స్ అన్నీ తెలుసుకొని ప్రజెంట్ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకొని వెళ్ళమని కన్సల్టెంట్లు కానీ మిగతా వాళ్ళు సలహాలు ఇస్తున్నారు. ఇక్కడ ఏంటంటే వీధి వీధికి రాజభవన్ రోడ్లోనే ఒక పది ఇరవై ఉన్నాయి.
అవును.
వీధి వీధికి వెళ్ళిపోయి వీళ్ళు ఏదో ఒక మాయ చేసి వీళ్ళని పంపించేస్తే వాళ్ళకి యూనివర్సిటీ నుంచి డబ్బులు వస్తాయి, కమిషన్లు వస్తాయి.
హ్మ్.
అందుకని వీళ్ళని పంపించేస్తున్నారు. ఎందుకంటే అక్కడ యూనివర్సిటీలకు కూడా మన ఇండియన్ ఇండియన్ అని కాదు ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ వల్ల ట్యూషన్ ఫీజులు ఫుల్గా కట్టడం, ఆ తర్వాత అక్కడ లివింగ్ నీడ్స్ కోసం వీళ్ళు ఖర్చు పెట్టడం, అక్కడ ఎకానమీ కూడా ఈ ఈ పదకొండు లక్షల మంది విద్యార్థులు ఉపయోగపడుతున్నారు. అమెరికాకు కూడా అది హెల్ప్ అవుతుంది. కానీ ట్రంప్ ఏంటంటే అతను ఎన్నికల్లో హామీనే అది చేశాడు. ఇమ్మిగ్రేషన్ వల్ల అమెరికన్స్కి జాబ్స్ లేకుండా పోతున్నాయి అనేది ప్రధాన ఒక మోటోతో ఆయన గెలిచాడు కాబట్టి ఇమ్మిగ్రేషన్స్ మీద పెద్ద ఎత్తున చేస్తున్నాడు. ఇప్పుడు ఐస్ మీద కూడా చాలా తీవ్ర వ్యతిరేకత అమెరికాలో కూడా వచ్చింది. ఎందుకంటే మొన్ననే అక్కడ ఒక జనవరి